నా ఛానల్ నేమ్ వచ్చేసి saanvi info hub. So నేను మీ ముందుకు లైవ్లో రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేను ఇప్పటివరకు నా ఛానల్లో చాలా వరకు డివోషనల్ వీడియోస్ ఉన్నాయి. లైక్ డివోషనల్ వీడియోస్ అంటే మనము భక్తికి సంబంధించింది, అంటే మనం అసలుకు ఎలా ప్రదక్షిణాలు చేస్తే ఏంటి, కొబ్బరికాయ ఎందుకు కొడతారు, ఇట్లాంటి కొన్ని డివోషనల్ వీడియోస్ చేశాను. అది కూడా ఏంటి అంటే మనకి మనం ఏదైతే జీవన విధానం ఏదైతే ఉంటుందో దాంట్లో మనం ఏం చేస్తున్నాము ఏంటి అనేది కూడా మనకి అవగాహన ఉండాలి. మన తర్వాతి తరాలకి కూడా కొంత అవగాహన ఉండాలి అనే ఒక మెయిన్ రీజన్ తోటి మన నెక్స్ట్ తరం ఉంటుంది కదా, పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు మనం చెప్తూ ఉంటాము గుడికెళ్ళు, అక్కడికెళ్ళు, ఇక్కడికెళ్ళు అని చెప్తూ ఉంటాం. కానీ అసలు ఏంటి, అసలు ఎందుకు చేయాలి, ఎందుకు గుడికెళ్ళాలి, ఎందుకు నమస్కారం పెట్టాలి, దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అని చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో వాటి గురించి కూడా మినిమం ఆ కామన్ సెన్స్ ఏదైతే ఉంటుందో అది ఈవెన్ ఒక స్టేజ్లో పెద్దవాళ్ళకు కూడా తెలియట్లేదు. సో అందరికీ కొంచెం చెప్తే మన సనాతన ధర్మాన్ని ఎక్స్ప్లోర్ చేయడము, ఎట్ the same time మనకి భవిష్యత్ తరాల వాళ్ళకి ఎలా ఉండాలి ఏంటి అనేది తెలియజేయడం కోసం నేను డివోషనల్ వీడియోస్ చాలా వరకు చేశాను. ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒకసారి ఆ వీడియోస్ చూస్తే మీకు ఏంటి అనేది అర్థమవుతుంది. అట్ the same time నేను మీ ముందుకు రావడానికి ఇంకొక రీజన్ ఏంటి అంటే, చాలామంది లేడీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఇంట్లో కూర్చొని ఏదైనా వర్క్ ఉండి చేసుకొని దాంతో ఇన్కమ్స్ జనరేట్ చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. నాకు పర్సనల్గా చాలామంది అడుగుతూ ఉంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా బిజినెస్ ఉంటే చెప్పండి అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. చలో ఇది ఒక్కళ్ళకి ఇద్దరికి నార్మల్గా చెప్పడం కంటే మనము ఒక ఏమంటారు ఒక యూట్యూబ్ త్రోగా వీడియో చేస్తే చాలామందికి ఈ విషయం అనేది స్ప్రెడ్ అవుతుంది కదా. సో అందుకని నేను లైవ్లోకి అండ్ మీ ముందుకు ఇలా రావడం జరిగింది. So mainly womens work from home అనేది తీసుకోవడానికి అంటే లైక్ దాని గురించి చూడడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ బయటికి వెళ్ళడానికి సిచ్యువేషన్స్, ఎస్పెషల్లీ ఉమెన్స్కి ఏంటి అంటే బయటికి వెళ్ళాలంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాళ్ళు ఎంత పెద్ద చదువులైనా చదవనివ్వండి, బట్ ఆఫ్టర్ మ్యారేజ్ సిచ్యువేషన్స్ అందరికీ ఒకేలా ఉండవు. సో పిల్లలకి లైక్ పిల్లల వల్ల కానీ, లేకపోతే హస్బెండ్ రిస్ట్రిక్షన్స్ వల్ల కానీ, లేకపోతే పెద్దవాళ్ళని చూసుకోవాలి అనే ఒక ఇది కానీ, ఏదైనా మంచి గురించే. బట్ ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి నేర్చుకోవాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ బిజినెస్ ఏదో ఒకటి చేయాలి, ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి, ఇండివిజువల్గా ఉండాలి, ఎవరి మీద డిపెండ్ కావద్దు అని అనుకునే వాళ్ళకి నేను ఒక బిజినెస్ ఐడియా అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో నాకు తెలిసి ఆ బిజినెస్ గురించి మీకు తెలిసే ఉండొచ్చు, బట్ ఏంటి అంటే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. సో వర్క్ ఫ్రమ్ బిజినెస్ ఐడియాస్ నేను ఇంకా నా వీడియోలో డైలీ పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. లైక్ ఐడియాస్ అనేవి ఎలా చేస్తారు, ఏంటి, దాని మార్కెటింగ్ ఎలా చేయాలి అనే వాటి గురించి నేను కొన్ని వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. అండ్ నేను ఈరోజు మీ ముందుకి తీసుకొచ్చిన ఫస్ట్ బిజినెస్ ఐడియా ఏంటి అంటే క్యాండిల్ మేకింగ్ బిజినెస్ అనమాట. సో క్యాండిల్ మేకింగ్ బిజినెస్ వచ్చేసి ఒకప్పుడు ఏంటి అంటే క్యాండిల్ బిజినెస్ అనగానే మనకి క్యాండిల్ అనగానే బేసిక్గా గుర్తుకొచ్చేది ఏంటి అంటే లైక్ చిన్నప్పుడు కరెంటు పోతే మనము ఆ క్యాండిల్ వెలిగిస్తాం కదా, అదే. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు మొత్తం ట్రెండ్ చేంజ్ అయిపోయింది. క్యాండిల్ మేకింగ్ బిజినెస్కి ఉన్న క్రేజ్ ఏదైతే ఉందో అది చాలా బాగుంటుంది. బట్ ఏంటి అంటే ఫస్ట్ థింగ్ దాన్ని మనము ఇంట్లోనే ఉండి మార్కెటింగ్ చేసుకోవచ్చు, ఇంట్లో ఉండే చేసుకోవచ్చు. పెద్దగా అమౌంట్ ఎక్కువ పే చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఎక్స్పెండ్ ఎక్కువ అమౌంట్ పెట్టుకొని చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మనం చేయాల్సిన అవసరం లేదు. తక్కువ బడ్జెట్ తోటి మనమున్న స్కిల్స్ తోటి మనకున్న దాంతో మనము చేసుకోవచ్చు. బట్ ఎలా ఏంటి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్యాండిల్ మేకింగ్ బిజినెస్కి మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే వ్యాక్స్. సో ఈ వ్యాక్స్ వచ్చేసి చాలా టైప్స్ వ్యాక్స్ ఉంటుంది. సో ఒకటి ఏంటి అంటే పారాఫిల్ వ్యాక్స్ అనమాట. సో దీన్ని అంటే ఫస్ట్ మనం యూజ్ చేసేది ఏంటి అంటే పారాఫిల్ వ్యాక్స్ అనమాట. సో ఈ వ్యాక్స్ వచ్చేసి దీన్ని పారాఫిల్ వ్యాక్స్ అంటారు. ఇది జనరల్గా ప్రతి దాంట్లో యూజ్ చేస్తారు. బట్ దీనికి స్మెల్ కానీ ఎట్లాంటిది కానీ ఏది ఉండదు, ఇట్లా వైట్ కలర్లో వస్తుంది. అండ్ సెకండ్ వచ్చేసి మా సోయా వ్యాక్స్ అనమాట. ఈ సోయా వ్యాక్స్ వచ్చేసి మనకి ఏమంటారు, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది సోయా వ్యాక్స్. సోయా వ్యాక్స్ ఏంటి అంటే ఇది ప్లెయిన్గా కూడా వస్తుంది. At the same time soya వ్యాక్స్లో మంచి ఫ్లేవర్స్, ఫ్రాగ్రెన్సెస్ యాడ్ చేసింది కూడా వస్తుంది. అండ్ దీనికి ఓకే, వ్యాక్స్ వరకు ఓకే. బట్ ఈ వ్యాక్స్ని మనము ఎలా యూజ్ చేస్తాము, ఏంటిది, ఓకే, దాని తర్వాత ఏం చేస్తారు అది ఇది అని అంటే ఈ వ్యాక్స్ వచ్చేసి పెద్దగా ఏం లేదు. దీంట్లో డబల్ బాయిల్డ్ మెథడ్ ఉంటుందన్నమాట. అంటే డబల్ బాయిల్డ్ మెథడ్ అంటే మనకి తెలిసే ఉంటుంది. లైక్ ఫస్ట్ మనం ఒక బౌల్లో వాటర్ వేసుకొని దాంట్లో ఇంకొక అది బౌల్ పెట్టేసి దాంట్లో ఈ వ్యాక్స్ వేసేసి దీంట్లో మనము ఏమంటారు దీన్ని కరగబెట్టుకోవాలి అనమాట. ఒక్క నిమిషం. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఒక్క నిమిషం. హాయ్.
ఓకే. హాయ్ అండి. Hi hi. Sheikh Abdul Rahim hi అండి. Lucky vlogs nice, thank you. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అడగొచ్చు మెసేజ్ రూపంలో. అండ్ ఈ వ్యాక్స్ వచ్చేసి మనం డబల్ బాయిల్డ్ మెథడ్లో యూజ్ చేస్తాము. దానికోసము యాక్చువల్గా ఇవి ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, hi Mamata. Okay. Hi hi. యాక్చువల్గా ఇదేంటి అంటే మనం ఓకే, మనకి ఏమేమి యూజ్ చేస్తారు ఏంటి అనేది చెప్తాం, కానీ యాక్చువల్గా ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది ఫస్ట్ మనము మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది తెలుసుకుందాము. ఫస్ట్ మెటీరియల్ వచ్చేసి మనకి ఇప్పుడు చాలా ఈజీ వేలో దొరుకుతున్నాయి. ఫస్ట్ మనకి ఆన్లైన్లో మనకి ఈజీగా దొరుకుతాయి, లైక్ అమెజాన్, మీషో. దాంట్లో మనకి ఈ వ్యాక్స్ అనేది ఈజీగా దొరికిపోతుంది. పారాఫిల్ వ్యాక్స్ అని చెప్పండి, సోయా వ్యాక్స్ అని చెప్పండి, ఏదైనా సరే దొరుకుతుంది. చలో వ్యాక్స్ దొరికిపోయింది. బట్ దీన్ని మనము ఏమంటారు దేంట్లో కరగబెట్టాలి అది ఇది అని అంటే కూడా మనకి ఇట్లాంటివి దొరుకుతాయి అన్నమాట. సో ఇట్లాంటి మగ్స్ దొరుకుతాయి. ఇది అమెజాన్లో తీసుకున్నా నేను. సో మన అంటే దీన్ని ఈ వ్యాక్స్ని కరగబెట్టడానికి దీంట్లో ఇది ఈ మగ్లో మనము వ్యాక్స్ వేసి కరగబెడతామన్నమాట. సరే, ఇది బాగానే ఉంది. మనం దేంట్లో వేసి అంటే లైక్ ఇప్పుడు ప్రతి దానికి మనం ఏదైతే చేస్తామో ఇట్లాంటి వాటికి మౌల్డ్స్ వస్తాయన్నమాట. ఈ మౌల్డ్స్ వచ్చేసి మన అంటే ఏదైనా సరే మనం ఎలా థింక్ చేస్తామో దాన్ని బట్టే ఉంటుంది. హలో అశోక్ హాయ్ అండి. Hi hi. So moulds ఉంటాయని చెప్పాను కదా! సో ఆ మౌల్డ్స్ని కూడా మనం ఎలా సెలెక్ట్ చేస్తాము ఏంటి అనేది కూడా మన మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి సన్ఫ్లవర్ అనమాట. నేను ఇది ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఇది ఫ్లవర్ వ్యాక్స్ అనమాట. చూసారు కదా, సారీ మౌల్డ్. ఇది ఇలా మౌల్డ్ ఇలా వస్తుందన్నమాట. మనకి సిలికాన్ మౌల్డ్ అంటారు దీన్ని. సో సిలికాన్ మౌల్డ్ అనమాట. ఈ మౌల్డ్లో ఏంటి అంటే మనము ఇప్పుడు ఏదైతే వ్యాక్స్ ఉంటుందో ఆ వ్యాక్స్ని కరగబెట్టేసి దాంట్లో కలర్ యాడ్ చేసి ఇట్లాంటి మౌల్డ్స్లలో మనము చేస్తే మనకి ఏమంటారు ఒక ఇది కొంచెం మారిపోయిన తర్వాత మనకి ఏమంటారు క్యాండిల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకే, మనకి ఒక బిజినెస్ స్టార్టప్ చేయాలి అంటే ఫస్ట్ థింగ్ ఏంటి మనకు తెలవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ అది ప్రిపరేషన్.
Preparation, sorry, first మనకి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది ఐడియాస్ రావాలి. ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని తెలుసుకోవాలి. Then next ఏంటి అంటే మనకి దానికి సంబంధించిన ఐటెమ్స్ తెచ్చుకోవాలి. దాని ఐటెమ్స్ తెచ్చుకున్న తర్వాత దాన్ని మార్కెటింగ్ చేయాలి. ఇదంతా ఒక ప్రాసెస్. బట్ దాన్ని అందరం మనం ఎలా అనుకుంటామంటే చాలా పెద్దగా అనుకుంటాం. అమ్మో! ఎలా చేయాలి ఏంటి అది అనుకుంటాం. కానీ ఇప్పుడు నౌ ఏ డేస్ ఏదైనా సరే ఇంట్లో ఉండి చేసుకోవడానికి, మార్కెటింగ్ చేసుకోవడానికి ఆన్‌లైన్ బిజినెస్ అనేది చాలా బెస్ట్ వేలో ఉంది. అది పక్కన పెడితే ఆన్‌లైన్‌లో ఎట్లా అప్రోచ్ అవ్వాలి ఏంటి అవన్నీ పక్కన పెడితే మౌత్ టాక్. ఫస్ట్ మనం ఏదైతే బిజినెస్ స్టార్టప్ చేస్తామో మౌత్ టాక్‌తో చేస్తే ఇంకా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. మనకి ఏందంటే అందరికీ ఆన్‌లైన్‌కి సంబంధించిన బిజినెస్‌లు అవన్నీ ఐడియా ఉండవు కదా! సో, మౌత్‌కి సంబంధించిన మౌత్ టాక్ తోటి మనము చాలా మందికి స్ప్రెడ్ చేస్తే కూడా అట్లా మార్కెటింగ్ చేసుకోవచ్చు. అండ్ నా దగ్గర ఇంకొకటి ఉంది. ఇది ఏంటి అంటే ఇది కూడా ఫ్లవర్స్‌ది చిన్న చిన్న మౌల్డ్ అనమాట. మౌల్డ్ చేసుకోవడానికి. ఓకే. ఇదంతా బాగానే ఉంది. ఆల్రెడీ తయారు చేసింది ఏవైనా ఉన్నాయా ఒకసారి చూపిస్తాను. ఒక్క నిమిషం. సో, నేను చేసిందనమాట ఇది. ఇది నేను చేసింది. ఏమంటారు ఫ్లవర్‌దనమాట క్యాండిల్. యాక్చువల్‌గా క్యాండిల్స్‌లో కూడా ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ చేస్తున్నారిప్పుడు. అంటే మన నిత్య జీవితంలో ఏవైతే ఉంటాయో వాటితో కూడా చేస్తున్నారు. అంటే ఇప్పుడు సపోజ్ అందరికీ ఫేవరెట్ ఏంటిది? మనకి మార్నింగ్ లేవగానే చాయ్ బిస్కెట్. సో, చాయ్ బిస్కెట్‌కి సంబంధించినవి కూడా ఒక కప్పు దాంట్లో టీకి సంబంధించిన పెట్టుకొని, ఒక బిస్కెట్ దానికి సంబంధించిన మౌల్డ్‌లో పెట్టుకొని, క్యాండిల్ వెలిగించడం. అట్లా different different varieties of moulds మనకి మార్కెట్‌లో అవైలబుల్ ఉన్నాయి. సో, ఇదంతా బానే ఉంది. మనకి ఏది మనకెక్కడ దొరుకుతుంది అంటే వ్యాక్స్ వచ్చేసి అమెజాన్, మీషో ఇట్లా చాలా ఆన్‌లైన్ మార్కెట్‌లో దొరుకుతుంది. ఇది కాకుండా మీకు బేగం బజార్ ఐడియానే ఉంటుండొచ్చు. సో, బేగం బజార్‌లో కూడా మనకి దీనికి సంబంధించిన ఏవైతే మెటీరియల్ ఉన్నాయో అవి మనకి దొరుకుతాయి. బట్ మాల్స్ దొరకవు. మాల్స్ బేగం బజార్‌లో పాసిబుల్ కాదు. ఎందుకంటే నేను చాలా ట్రై చేసిన మాల్స్ ఎక్కడైనా దొరుకుతాయేమో, కొంచెం ఈజీగా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు అని అనుకున్నాను. బట్ మాల్స్ అనేవి ఖచ్చితంగా మన ఏమంటారు ఆన్‌లైన్‌లోనే తీసుకోవాల్సొస్తుంది. సో, ఇట్లా మాల్స్ తీసుకోవడం, దాని తర్వాత ఈ మాల్స్‌లో యూజ్ చేయాల్సిన ఐటెమ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనకి వెలిగించాలి అంటే థ్రెడ్ కావాలి కదా! సో, ఒక్క నిమిషం. ఇలా థ్రెడ్స్ కూడా ఆన్‌లైన్‌లో దొరుకుతాయన్నమాట. మనం ఏదైతే క్యాండిల్ చేస్తామో క్యాండిల్ సంబంధించిన థ్రెడ్ కూడా దీంట్లో దొరుకుతుంది. ఒక్క నిమిషం. సో, ఇది అన్నమాట.
సో, ఇది మనకి క్యాండిల్స్ మేకింగ్ చేయడానికి లోపల థ్రెడ్ ఉంటుంది కదా, ఇది థ్రెడ్ అనమాట. సో, నార్మల్ థ్రెడ్ ఏదో వైట్ కలర్ థ్రెడ్ ఏదో దొరుకుతుంది అది పెట్టేసామంటే కాదు. దీనికి సంబంధించిన థ్రెడ్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి వెలిగించినప్పుడు అదేదైతే ఉంటుందో అది దీని వల్లనే పాసిబుల్ అవుతుంది. వెళ్ళే నార్మల్ వేరే ఏది తీసుకున్నా కూడా అది పాసిబుల్ కాదు, దీని వల్లనే పాసిబుల్ అవుతుంది. సో, ఇంకొకటి ఏంటి అంటే మనకి ఇలా దొరుకుతాయి హుక్స్ అనమాట. చూసారు కదా, ఇలా హుక్స్ అనమాట. ఇదేంటి అంటే మనకి హుక్స్ ఇప్పుడు మనం ఏదైతే క్యాండిల్స్ పెడతాం కదా, ఒక్క నిమిషం. మనకి క్యాండిల్ పెట్టినప్పుడు ఇట్లా హుక్స్ లాగా ఇట్లా పెట్టేసేసి ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, అంటే మనకి హోల్డర్ అనమాట యాక్చువల్గా. ఇప్పుడు ఈ చిన్న చిన్న మాల్స్కి వాటి వీటికి హోల్డర్ అవసరం లేదు. జస్ట్ అది కొంచెం దీనికి హోల్ పెట్టేసి, దీనికి ఇక్కడ వెనకాల హోల్ పెట్టేసి ఇక్కడ థ్రెడ్ తీసేస్తే అయిపోతుంది. కానీ కొన్ని బౌల్స్ లాగా కొన్ని మన ఉంటాయి కదా, ఆ బౌల్స్ అట్లాంటి వాటిల్లో మాత్రం హోల్డర్ ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. సో, ఇవి అన్నమాట. దీనికి క్యాండిల్కి సంబంధించిన మెటీరియల్స్ వచ్చేసి ఇవి అన్నమాట. సో, క్యాండిల్స్ ఎలా తయారు చేస్తారు? సో, క్యాండిల్స్ ఎలా చాలా ఈజీ వేలో తయారు చేస్తారు. డబల్ బాయిల్డ్ మెథడ్లో మన ఏదైతే వ్యాక్స్ ఉందో, ఈ పారాఫిల్ వ్యాక్స్ ఏదైతే ఉందో, ఈ వ్యాక్స్ని దాంట్లో వేస్తే ఈజీగా లిక్విడ్ రూపంలోకి వెళ్ళిపోతుంది. అండ్ దీంట్లో సోయా వ్యాక్స్ యాడ్ చేస్తే ఏంటి అంటే, సోయా వ్యాక్స్ యాడ్ చేయడం వల్ల మనకి ఫ్రాగ్రెన్స్ అండ్ థిక్నెస్ ప్లస్ ఆ క్వాలిటీ అనేది సోయా వ్యాక్స్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఎట్ the same time దాంట్లో మనము మనకి నచ్చిన కలర్స్, ఈ కలర్స్ కూడా మనకి దాంట్లో అవైలబుల్ ఉంటాయి. లైక్ అమెజాన్, మీషోలో దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ పర్ఫ్యూమ్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇలా బాటిల్స్ రూపంలో కలర్స్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ దొరుకుతాయి. సో, మనం ఎప్పుడైతే అది కరగబెడతామో దాంట్లో ఈ పర్ఫ్యూమ్ వేయడం కానీ, ఈ ఏదైతే కలర్స్ వేయడం కానీ అవన్నీ వేస్తే మనకి నచ్చిన కలర్స్ వేసేసి దాని తర్వాత ఇలా మౌల్డ్స్ ఉంటాయి కదా, దీనికి కొంచెం హోల్ పెట్టేసి దీనికి థ్రెడ్ పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఈ మోల్డ్లో ఫస్ట్ ఒక కలర్, అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఫ్లవర్ షేప్ ఉంది, దానికి ఏమేమి కలర్స్ కావాలి ఏంటి అనేది మనకి ఐడియా ఉంటుంది కదా. సో ఫస్ట్ ఇక్కడ ఎల్లో వేయడం ఇక్కడ ఒక కలరు, ఇక్కడ ఒక కలర్ అట్లా వేయడం కానీ, అట్లా 2 2 కలర్స్ కూడా వేసుకొని మనం దీన్ని చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో వేసిన తర్వాత, ఈ మౌల్డ్లో వేసిన తర్వాత మనకి కొంచెం అది ఆరాలన్నమాట. ఆరిన తర్వాత జస్ట్ మనం ఇలా పెట్టి ఇలా అది ఇలా అనేస్తే మనకు ఆటోమేటిక్గా అది షేప్, ప్రాపర్ షేప్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ అనేది రెడీ అవుతుంది. సో కమ్ టు మార్కెటింగ్ అనమాట. సో, మనం చేసే ఈజీ వేలోనే మనం క్యాండిల్స్ చేసేసాము. దాని తర్వాత అన్నీ తెప్పించుకున్నాము. అన్ని క్యాండిల్స్ చేసాము. అంతవరకు బానే ఉంది. బట్ మార్కెటింగ్ విషయానికి వస్తే మార్కెటింగ్ అనేది అనుకుంటే టఫ్. లేదు చేయాలి ఖచ్చితంగా అనుకుంటే మాత్రం ఈజీయే. ఏదైనా చూడనివ్వండి, అది చేద్దాం, ఇది చేద్దాం, ఇది చేస్తే బావుంటది, అది చేస్తే బావుంటుంది అని మనం ఏదైతే ఆలోచిస్తామో దాంట్లోనే స్ట్రక్ అయిపోతాం. చాలామంది ఇలాగే ఉంటారు. వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అరే! నాకిది ఉంది, నాకిది చేయాలని ఉంది, ఇది చేయాలని ఉంది అనుకోవడంలోనే సగం మనకి కాలం గడిచిపోతుంది. అలా కాకుండా మనం ప్రాక్టికల్‌గా ఇప్పుడు సపోజ్ చూడండి, నా దగ్గర ఒక వస్తువు ఉంది అంటే నేను ఆలోచిస్తాను. ఏంటి? అరే! నేను ఇంత అమౌంట్ పెట్టి నేను ఇది ఒక వస్తువు నేను తీసుకున్నాను. దీన్ని మనం మార్కెటింగ్ చేయాలి, ఇది సేల్ చేయాలని ఆలోచిస్తాం. లేదు అలా కాకుండా మనం ఓన్లీ ఆలోచనలలోనే ఉండి ఏదో చేయాలి, అది చేయాలి, నాకు ఇది వస్తది, అది వస్తది అనడంలోనే మనకి కాలం గడిచిపోతే మనం ఇంకెప్పుడు సంపాదిస్తాము? సో, ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ప్రాక్టికల్‌గా ఏదో ఒకటి ఫస్ట్ స్టార్టప్ చేయాలి. చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలి. ఏదో లక్ష లక్షలు పెట్టుకొని, అన్నీ పెట్టుకొని మార్కెటింగ్ చేయలేక ఇబ్బంది పడడం కంటే ఫస్ట్ చిన్నగా specially work from home business ఏదైతే ఉందో చాలా చిన్న అమౌంట్‌తో స్టార్ట్ చేస్తేనే మనకు ఐడియా వస్తుంది. దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి ఏంటి అనేది మనకు ఆలోచన వస్తుంది. అండ్ కమ్ టు ఇది దీంట్లో ఈ బిజినెస్‌కి సంబంధించింది ఏంటి అంటే దీంట్లో చాలా వెరైటీస్ ఆఫ్ క్యాండిల్స్ ఉంటాయి. ఫ్లవర్ క్యాండిల్స్ అవ్వనివ్వండి, లేదంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ చాయ్ బిస్కెట్‌వి క్యాండిల్స్ వస్తున్నాయి. మన ఏమంటారు ఇడ్లీ క్యాండిల్స్ వస్తున్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే అదంతా ఎవరో క్రియేట్ చేసింది కాదు, మనం క్రియేట్ చేసుకుంది. మనలాంటి వాళ్ళే ఎవరో క్రియేట్ చేసి దాంట్లో అప్లోడ్ చేసి అది చూసి మనం నేర్చుకుంటున్నాం. కానీ మనలోనే చాలా టాలెంట్ ఉంటుంది. సో అదొకటి. అండ్ ఇంకొకటి దియాస్. మనకి చిన్న చిన్న దివాళీ టైంలో దియాస్ దొరుకుతాయి కదా, దీపాలు దొరుకుతాయి కదా. సో ఆ దీపాలలో కూడా క్యాండిల్స్ పెట్టేసి ఇలా కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఇంకా చూడండి ఇక్కడ, ఇక దేని ఇప్పుడు ఇది నార్మల్గా అయితే ఇది మార్కెట్లో దొరికే 5 రూపీస్కి ఒకటి దొరికే దీపాంతం ఇది యాక్చువల్గా. బట్ దీన్ని ఇలా కలర్ యాడ్ చేసి దీంట్లో క్యాండిల్ వేసి ఇలా చేస్తే దీని వాల్యూ పెరుగుతుంది. మీకు అర్థమైంది కదా! 5 రూపీస్ ఉండేది వచ్చి 5 రూపీస్ ఉండేది కాస్త ఇదంతా వేసినందుకు మన పనికి లైక్ ఇంకా ఇవన్నీ యాడ్ చేసినందుకు మార్కెట్ వాల్యూ అనేది పెరుగుతుందన్నమాట. మార్కెట్ వాల్యూ అనేది పెరుగుతుంది. సో మార్కెట్ వాల్యూ అనేది పెరుగుతుంది. సో, ఇలా అనమాట. అండ్ మార్కెటింగ్ విషయానికొస్తే ఇలా ఫస్ట్ మనం కొన్ని మెటీరియల్ తయారు చేసుకొని దీనికి సంబంధించిన ప్యాకింగ్ కవర్స్, అదే ప్యాకింగ్ చేసేవి కూడా కొన్ని ఐటెమ్స్ ఉంటాయి. అంటే లైక్ ఇప్పుడు మనము ఇలా చేసాము. బట్ ఇది ఇలాగే డైరెక్ట్ ఇవ్వలేం కదా! దీనికి సంబంధించిన ప్యాకింగ్స్ ఉంటాయి. ప్యాకింగ్‌కి సంబంధించినవి ఉంటుంది. సో, ఆ ప్యాకింగ్ కవర్స్ కానీ అవన్నీ తీసుకొని లైక్ మనకి ఫ్రంట్ ఇలా మంచిగా కనిపించే విధంగా ప్యాకింగ్ కవర్స్ తీసుకొని ఫస్ట్ మనం అది తయారు చేసుకున్న తర్వాత ఒక లేబుల్ లాంటివి ఏదైనా తయారు చేసుకొని ఫస్ట్ మౌత్ టాక్‌తో వెళ్తే బెటర్. లేబుల్స్ అవన్నీ సెకండరీ. సో, ఫస్ట్ మనం ఇలా తయారు చేసిన తర్వాత మార్కెటింగ్ ఏంటంటే ఫస్ట్ చిన్న చిన్న షాప్స్, మనకి నియర్ బై చాలా షాప్స్ ఉంటాయి. సో, ఆ షాప్స్ వాళ్ళతోటి మాట్లాడుకోవడం కానీ, లేదు అంటే మనకి బేకరీకి సంబంధించిన బేకరీస్ ఉంటాయి కదా! నియర్ బై బేకరీస్ ఉంటాయి కదా! ఆ బేకరీస్ వాళ్ళతోటి మాట్లాడుకోవడం కానీ, ఇప్పుడు 1, 2, 3 క్యాండిల్స్ ఉన్నాయి. సో, దానికి సంబంధించినవి కూడా మనకి మాల్స్ దొరుకుతాయి. సో, అట్లాంటివి కొన్ని క్యాండిల్స్ అవన్నీ తీసుకొని ప్యాకింగ్ చేయడము, అవి మనం మార్కెట్లో సేల్ చేయడము, లేదంటే హోల్‌సేలర్స్‌తో మాట్లాడడం. సరే మీకు కాదు, మీరు బయటికి కూడా వెళ్ళలేరు. ఎవరైనా ఒక మనిషితో మాట్లాడుకోండి, తెలిసిన వాళ్ళు, మార్కెటింగ్ ఫీల్డ్‌లో ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళతోటి అప్రోచ్ అయ్యి, ఇలా ఇలా నా దగ్గర ఈ ఐటెమ్స్ ఉన్నాయి. సో, మీరు మార్కెటింగ్ చేసుకొని మీరు కూడా కొంచెం తీసుకొని నాకు కూడా కొంచెం దీంట్లో ఇవ్వండి అని చెప్పుకోవడం కానీ, ఫోన్‌లో ఇప్పుడు ఫోన్ యూజ్ చేసుకొని లైక్ యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ యూజ్ చేసుకొని కూడా అమౌంట్ పెట్టకుండా మనం చేసుకోవచ్చు. At the same time bakeries and మనకి ఇవి దీనికి సంబంధించిన ఐటెమ్స్ అమ్మే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళ దగ్గర కానీ, లేదంటే మార్కెట్స్. యాక్చువల్‌గా ఇప్పుడు మిడిల్ క్లాస్ పర్సన్స్‌కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మార్కెట్స్ ఐడియా ఉండొచ్చు. రైతు బజార్ అట్లా మార్కెట్స్ ఉంటాయి కదా! దాంట్లో ఎవరైనా కూర్చోబెట్టి దాంట్లో వాళ్ళకి ఇవన్నీ ఐటెమ్స్ ఇచ్చేసి సేల్ చేపియనండి. అంటే నేను చిన్నగా వెళ్ళాలి అంటే చెప్తున్నాను. బట్ పెద్దగా వెళ్ళాలి అనుకుంటే లైక్ దీన్ని ప్రాపర్ వేలో మంచిగా ప్రాపర్ వేలో వెళ్ళాలి అంటే మాత్రం ఇది బెస్ట్ వే ఏంటి అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ అప్‌లోడ్ చేయాలి. ఇన్‌స్టాగ్రామ్‌లో దీనికి వీడియోస్ అప్‌లోడ్ చేస్తే ఆటోమేటిక్‌గా మీకు ఇంట్రెస్టింగ్‌గా అప్‌లోడ్ చేస్తే ఆటోమేటిక్‌గా మీకు కొన్ని ఆర్డర్స్ రావడానికి ఈజీ అవుతుంది. లేదా అమెజాన్ ఇలా అవి ఆన్‌లైన్ బిజినెస్ ఉన్నాయి కదా! వాళ్ళతో టైఅప్ చేసినా కూడా మీకు బాగుంటుంది. అండ్ బర్త్‌డేస్ ఉంటాయి. ఇప్పుడు ఫ్రెండ్స్ సర్కిల్‌లో, ఫ్యామిలీ సర్కిల్‌లో బర్త్‌డేస్ ఉంటాయి. సో, ఆ బర్త్‌డేస్ ఉన్న వాళ్ళతోటి కొంచెం మాట్లాడుకొని వాళ్ళకి ఇట్లా క్యాండిల్స్ తయారు చేస్తున్నామని మనం మౌత్ టాక్, మెయిన్ మౌత్ టాక్‌తో చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ బిజినెస్. అండ్ దీనికి సంబంధించి ప్రాపర్‌గా అసలు ఏంటి, ఎలా అండ్ దీన్ని ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది నా ఛానల్ నేను అప్లోడ్ చేస్తాను. మేకింగ్ వీడియో అండ్ మార్కెటింగ్ ఎలా చేయాలి ఏంటిది and different different variety of candles ఎలా ఉంటాయి, వాటిని మార్కెటింగ్ ఎలా చేయాలనేది నేను ఇప్పుడు నార్మల్గా చెప్పడం వేరు, బట్ ప్రాక్టికల్గా నేను చెప్పినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. So thank you, thank you so much. And అందరికీ హాయ్ హాయ్ హాయ్.
ఓకే. హాయ్ అండి. సో, నాకు ఇలాగే నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించిన ప్రతీదీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మరి అవన్నీ మీకు తెలియాలి అంటే subscribe to my channel Saanvi Info Hub. Thank you. Thank you so much. Thank you.